మా కుటుంబం పరువు కోసం, మర్యాద కోసం కావ్య మెడలో కేవలం తాళి మాత్రమే కట్టాడు, కానీ భారీగా ఎప్పుడూ వాడు అనుకోలేదు. అలాంటప్పుడు వాడి మనసు గురించి కూడా ఆలోచించాలి కదా. అత్తయ్య గారు మామయ్య గారు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? పెళ్ళైన తర్వాత ఓ ఆడదానికి ఏమి అందినా అందకపోయినా భర్త ప్రేమ మాత్రం అందాలి. అది అందనప్పుడు కావ్య ఇంకా ఎందుకు ఇంట్లో ఉండాలి? ఏం ఆశించి ఇంకా ఇంట్లో ఉంటుంది? నాకు అర్థం కావడం లేదు అని తలపట్టుకొని బాధపడుతూ ఉంటే ఇదే సరైన సమయం అని చెప్పి రుద్రాణి అపర్ణ దగ్గరికి వస్తుంది. ఏంటి వదినా ఆలోచిస్తున్నావా? రాజ్ గురించి ఆలోచిస్తున్నావా అని అంటే, నా కొడుకు గురించి ఆలోచించకుండా ఇంకా వేరే దేని గురించో నేనెందుకు ఆలోచిస్తాను అని విసుక్కుంటుంది అపర్ణ. వదినా పాపం, నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. రాజు గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, రాజు మనసు గురించి నువ్వు బాధపడుతున్నావు. కానీ ఎప్పుడు ఎదురు చెప్పని అమ్మా నాన్న నీ విషయంలో నీది తప్పని ఎత్తి చూపుతున్నారు. నాకైతే నీది తప్పని నాకు అనిపించడం లేదు. రాజు మనసు పడ్డ అమ్మాయి ఇంట్లోనే ఉంది, పైగా బిడ్డని కూడా కన్నది. బిడ్డ తల్లిని పెళ్లి చేస్తానని నువ్వంటున్నావు, అది తప్పంటున్నారు. ఎలాంటి సంబంధం లేకున్నా ఉన్ లేకుండా ఉన్న ఇద్దరు వ్యక్తులని ఇంకా అలాగే కొనసాగించాలంటున్నారు అంటూ కావ్యను రాజును ఉద్దేశించి రుద్రాణి అంటుంది. అవును, నీకు అర్థమైంది, నాకు అర్థమైంది, వాళ్ళకే అర్థం కావడం లేదు అని అంటుంది అపర్ణ. చూడు వదినా, ఇలాగే నువ్వు మౌనంగా ఉంటే, ఎవరికి ఎదురు చెప్పకుండా ఉంటే ఇంకా ఇంకా రాజ్ జీవితం అన్యాయం అయిపోతుంది. ఇప్పటికే కావ్య వల్ల ఎండి పదవి పోగొట్టుకున్నాడు, ఇంట్లో పరువు పోగొట్టుకున్నాడు, పేరు ప్రఖ్యాతులు అన్నీ పోగొట్టుకున్నాడు. అమ్మ అలాగే కొడుకుల మధ్య సంబంధం కూడా చాలా వరకు తెగిపోయింది నీకు రాజ్కి. ఇప్పుడేమో ఈ ఇల్లు వదిలి వెళ్ళను అంటుంది, విడాకులు ఇవ్వను అంటుంది. ఇదెక్కడ న్యాయం వదిన? నువ్వు ఇలా చేతులు ముడుచుకొని కూర్చుంటే రాజ్ని ఎవ్వరూ కాపాడలేరు. ఇంకా ఇంకా రాజ్ తాగుడుకు అలవాటు పడతాడు, పిచ్చివాడిగా మారిపోతాడు. ఆ తరువాత వాడు ఏదైనా చేసుకోవచ్చు. ఇదంతా నువ్వు చూస్తూ ఉంటావా అని అనగానే, నో, అలా జరగడానికి వీల్లేదు, అలా నేను జరగనివ్వను. ఈ అమ్మ బ్రతికి ఉండగా నా కొడుకుకు అలాంటి దుస్థితి కలగనివ్వను, ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పి అందరినీ హాల్లోకి పిలుస్తుంది. కావ్య కూడా వస్తుంది. కావ్యతో అపర్ణ ఇలా అంటుంది, ఏంటి ఇంకా నీ నిర్ణయం మార్చుకోలేదా? ఆ నిర్ణయం మీదే ఉన్నావా అని అంటే, చూడండి అత్తయ్య, ఇది వ్యాపారం కాదు మాటి మాటికి ఆలోచనలు అభిప్రాయాలు మార్చుకోవడానికి. ఇది సంసారం. ఇప్పుడు ఎప్పుడు కూడా ఆయన భార్యనే, విడాకులు ఇవ్వను అని అంటుంది.
సరే అయితే నీ నిర్ణయం అదే అయినప్పుడు నేను కూడా ఇక్కడ కొన్ని తేల్చుకోవాల్సినవి మాట్లాడాల్సినవి ఉన్నాయి అని చెప్పి మాయా, నీ నిర్ణయం ఏంటి, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావు అని అనడంతో, అయ్యో అత్తయ్య, నేను ఏ నిర్ణయం తీసుకోలేనత్తయ్య, మీ చేతుల్లోనే ఉంది నా లైఫ్. పెళ్లి కాకముందు నేను తప్పు చేశాను, బిడ్డకు తల్లినయ్యాను, అది తెలుసో తెలియకో జరిగిన పొరపాటు. ఇప్పుడు అన్నీ తెలిసి మరో తప్పు నేను చేయలేను. అంటే ఏ నిర్ణయం నేను తీసుకోను అని అంటున్నాను. నా గురించి ఏ నిర్ణయం తీసుకున్నా అంత మీ ఇష్టం అత్తయ్య. ఆయనకి నాకు దగ్గరుండి పెళ్లి జరిపిస్తారు, లేదు అంటే నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తారు, మీ ఇష్టం, మీ ఇష్టం అత్తయ్య. అందరి గురించి ఆలోచించే మీరు నాకు అన్యాయం చేస్తారని నేను అనుకోను. మీరు ఏం చేసినా నేనైతే సిద్ధంగానే ఉంటాను. మీ నిర్ణయం తప్పుబట్టానత్తయ్య అని నక్క వినయంతో చెప్పడంతో ఇక అపర్ణ ఇలా అంటుంది కావ్యతో, చూడు కావ్య, నీకు నా కొడుకుకి మధ్య ఏం సంబంధం ఉందని చెప్పి ఇంకా మీరిద్దరూ కలిసి ఉండాలని నేను అనుకుంటాను. మీ ఇద్దరి మధ్య ఓ ప్రేముందా, ఓ అనుబంధం ఉందా? ఏమీ లేదు. ఓ ఆడదానికి మగవాడికి మధ్య ప్రేమ ఉండాలి, అది మీ ఇద్దరి మధ్య లేదు. సంవత్సరం అయింది మీ ఇద్దరు భార్యాభర్తలుగా ఉండి, కానీ మీ ఇద్దరి మధ్యలో ఒక్కరోజైనా ఒక ప్రేమ కానీ ఓ సంతోషంగా మీరిద్దరూ ఉండడం కానీ నేను చూడలేదు. సంవత్సర కాలంలో లేని ప్రేమ తర్వాత ఎప్పుడో కలుగుతుందంటే నేను నమ్మను. ఏ జంటకైనా పెళ్ళైన కొత్తలోనే చాలా ప్రేమ ఉంటుంది, కానీ ఆ ప్రేమ మీకు మొదట్లోనే లేదు. ఆ తర్వాత తర్వాత ఉంటుందంటే నేను నమ్మను. కాకపోతే నేను నా భర్తకి విడాకులు ఇవ్వను అని నువ్వు అంటున్నావు కాబట్టే నీకు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నా కొడుకు నువ్వు ప్రేమగా ఉండాలి, నటన కాదు, మోసం కాదు, నిజాయితీగా మీ ఆత్మసాక్షిగా ఇద్దరు ప్రేమగా ఉండాలి. మీరిద్దరూ కలిసి కాపురం చేయాలి. అలా జరగదని నా నమ్మకం, ఎందుకంటే మీ మధ్య ప్రేమ లేదు కాబట్టే. కానీ విడాకులు ఇవ్వను అంటున్నావు కాబట్టే ఇది కూడా మీ మధ్య ఉండాలి. ముఖ్యంగా ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఉన్నప్పుడు నేనే ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను నీ విషయంలో. నువ్వైతే నా కొడుకుతో ప్రేమగా ఉండాలి. రాజ్, నువ్వు కూడా కావ్యతో ప్రేమగా ఉండాలి. ఇది నటన కాదు, నన్ను మోసం చేయడం కాదు, నిజాయితీగా ఉండాలి. అలా లేని రోజున కావ్య, నో అబ్జెక్షన్ లెటర్ ఉంది కదా, దీని మీద నువ్వు సంతకం పెట్టాలి. నేను మీకు మూడు నెలలు గడువిస్తున్నాను. ఈ మూడు నెలల్లో మీరు ప్రేమగా లేరు అని తెలిసిన మరుక్షణం దీని మీద రాసిన ఈ సంతకం నీ అంతట నువ్వుగా ఇష్టపడి మాయని రాజుని ఒక్కటి చేయడానికి, అలాగే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడానికి ఒప్పుకున్నట్టు అర్థమైంది కదా. ఈ లెటర్ మీద సంతకం పెట్టు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని సంతకం పెట్టు అని అనగానే కావ్య షాక్ అయిపోతుంది. ఇంకా ఇందిరాదేవి కావ్యతో, అమ్మా ఇంకా ఆలోచిస్తావేంటమ్మా, సంతకాలు పెట్టు, ఆ కాగితాలు నాలుక గీసుకోవడానికి కూడా పనికిరావమ్మా, నువ్వు నా మనవడు ప్రేమగా ఉంటారని చెప్పమ్మా, ఈ మూడు నెలల్లో ఇల్లు విడిచి వెళ్ళిపోయేది మాయా అని చెప్పు, నువ్వు కాదు అని సంతకం పెట్టమ్మా పర్వాలేదు అని అనడంతో ఇక రాజ్ వైపు చూస్తుంది. రాజ్ కావ్య కళ్ళల్లోకి సూటిగా చూడలేక కళ్ళు కిందకి దించుకుంటాడు. ఇక కావ్య సంతకం పెడుతుంది. రాజ్ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్లవర్ వాస్ తీసి నేల మీద విసిరి కొడతాడు. ఆ సౌండ్ రావడంతో అందరూ పైకి చూస్తారు. ఇక కావ్య సంతకం చేసి మేడ మీదకి వెళ్ళి రాజుని చూస్తుంది. ఏంటండి ఇది, ఎందుకింత కోపంగా ఉన్నారు అని అనగానే, నువ్వు సంతకం ఎందుకు పెట్టావు చెప్పు, పెట్టకుండా ఉండాల్సింది అని అంటాడు. అదేంటండి, నా భర్త నేను ప్రేమగా ఉంటాము అని నమ్మకంతో నేను సంతకం పెట్టాను. ఏ ఎంత జరుగుతున్నా మీరు నాతో ప్రేమగా ఉండరా? మనిద్దరి మధ్య ప్రేమ లేదనే కదా అత్తయ్య గారు మనిద్దరిని విడిపోమంటున్నారు. మరి మన ఇద్దరం కలవనప్పుడు ఆవిడ విడిపోమండంలో తప్పు లేదు కదండి. ఇంత దాకా వచ్చాక ఇంకా మనం ఎందుకు అలా వేరువేరుగా ఉండాలి, ఇద్దరం ప్రేమగా ఉండకూడదా అని అంటుంది. చూడు కళావతి, అది మాత్రం జరగని పని. నువ్వు నాకు ఇష్టమే, నువ్వు నాకు కావాలి, అలా అని నీతో నేను ప్రేమగా ఉండలేను, ఆ బెడ్ని పంచుకోలేను అని అంటాడు. కావ్య కోపంతో, ఎందుకండి, ఎందుకు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీరు నా విషయంలో ఇలా ఉన్నారు కాబట్టే అత్తయ్య గారు మాయని మీకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. మీది తప్పు లేనప్పుడు అత్తయ్య అత్తయ్య గారిది మాత్రం తప్పెలా అవుతుంది? తన కొడుకు కోడలు ప్రేమగా ఉండాలని ఆవిడ కోరుకుంటున్నారు. ఆ ప్రేమ మీరు నాకు ఎప్పటికీ ఇవ్వరని నాకు అర్థమవుతుంది. అత్తయ్య గారు అన్నారని కాదు, మీరు నాకు ప్రేమని పంచనప్పుడు, ఓ భార్యగా నాకు దక్కాల్సినవి దక్కనప్పుడు, ఓ భర్తగా మీరు అవి నాకు ఇవ్వనప్పుడు ఈ ఇంట్లో నేను ఉన్నా లేనట్టేనండి. నా చుట్టూ ఎంతమంది ఉన్నా భర్తగా మీరు నాకు పక్కన లేనప్పుడు నేను ఒంటరిదాన్నే. అలాంటప్పుడు ఇంకా నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏముంది అని ఏడుస్తూ ఇక కిందకి వెళ్ళిపోతుంది. ఇదంతా విన్న తాతయ్య రాజుని నిలదీస్తాడు. ఏంటి రాజిది, ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? తనంటే ఇష్టం లేదంటున్నావు, ఇష్టం అంటున్నావు, తనని వెళ్ళిపోమంటున్నావు, మళ్ళీ నువ్వే ఆపుతున్నావు. ఏంటి ఈ రెండు ధోరణులు నీలో ఎందుకు ఉంటున్నాయే నాకు అర్థం కావడం లేదు. ఇష్టమైతే కలిసి ఉండాలి, ప్రేమని పంచాలి.
కానీ నువ్వు అలా చేయడం లేదు. కానీ ఇష్టం అంటున్నావు, తనని వెళ్ళిపోమంటున్నావు, మళ్ళీ నువ్వు ఆపుతున్నావు. ఏంట్రా ఇది? ఏమైంది నీకు? ఎందుకు ఇలా చేస్తున్నావు? బంగారం లాంటి అమ్మాయి, తనతో కలిసి ఉంటానని నువ్వు ఎందుకు చెప్పడం లేదు అని తాతయ్య నిలదీయడంతో రాజు ఇలా అంటాడు, ఏం చెప్పను తాతయ్య, నాకే ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. కళావతి అంటే నాకు ఇష్టమే, కానీ ఓ భార్య మీద భర్త చూపించాల్సిన ప్రేమ మాత్రం నేను చూపించలేకపోతున్నాను. అలా అని తనని వదులుకోవాలని లేదు అని అనగానే, అవునరా అవును, నువ్వు చెప్పేది నాకు చాలా బాగా అర్థమైపోయిందిరా. నీ బిడ్డకి సర్వెంట్గా తను కావాలి కదా. నువ్వు మాయా సినిమాలకు షికార్లకు వెళ్తే నీ బిడ్డని చూసుకోవడానికి ఓ బానిస ఉండాలి కదా, అందుకే అనుకుంటా తనంటే నీకు ఇష్టం. మరి భార్యగా ప్రేమ లేనప్పుడు ఇష్టం మాత్రం ఎందుకు ఉండాలి? ఆ ఇష్టం బానిస మీద ఎందుకు ఉండాలి నీకు? నీ బిడ్డకి చాకిరీ చేస్తుందనే కదా అని అనగానే, ఎవరు బిడ్డ తాతయ్య, అసలు ఎవరు బిడ్డ? నా బిడ్డే కాదు అని అనేస్తాడు రాజ్. ఏంటి ఏమంటున్నావు నువ్వు, నీ బిడ్డ కాదా అని అనగానే, అది తాతయ్య అని కవర్ చేసుకోబోతూ ఉండగా ఇక రాజ్ చేయి తీసి తాతయ్య నెత్తి మీద పెట్టించుకొని, ఇప్పుడు చెప్పరా, నువ్వేదో చాలా పెద్ద నిజం దాస్తున్నావని నాకు అర్థమవుతుంది. అదేంటో నాకు తెలియాలి, ఇప్పుడే నేను తెలుసుకోవాలి. చెప్పు, నా మీద ఒట్టేసి నిజం చెప్తావా? నిజం చెప్పడం మానేస్తావా? చెప్పరా అని అడుగుతాడు. మరి రాజ్ ఏం చెబుతాడు? ఉన్న నిజం చెప్పేస్తాడా? అంతలోపు మరి కావ్య వచ్చి ఎలా కవర్ చేస్తుంది? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.